ఎవరండి మాట్లాడేది?
పవన్.
సార్ పవన్, ఏ ఊరండి?
రాజమండ్రి. ఇంకా అన్ని సార్లు చెప్పం.
సార్ పర్లేదు సార్, పర్లేదు సార్, మనమంతా తెలుగు వాళ్ళం, మనమంతా హిందువులం, మనమంతా బంధువులం. సరే, మీరేం చేస్తుంటారు?
నేనైతే హిందువుని కాదు.
ఏమండి?
నేనైతే హిందువుని కాదు.
అంటే హిందువులు పుట్టలేదా సార్ మీరు?
నేను పుట్టిందే క్రిస్టియన్కి.
అవునా? మీ నాన్నగారి పేరు సార్?
మా నాన్న పేరు జోసఫ్.
జోసఫ్ గారు అబ్బాయి పవన్ ఎలా అయ్యాడు సార్ మరి ఫన్నీగా? అంటే మీ నాన్నగారు అసలు పేరు ఏంటి సార్?
మా నాన్న పేరు జోసఫ్.
కాదు సార్, అసలు పేరు, అసలు పేరు.
అసలు పేరే జోసఫ్.
అవునా? మీ అమ్మగారి పేరు సార్?
మా అమ్మ పేరు మేరీ.
ఓ భలే భలే. అంటే మీరు కూడా యేసులాగే పుట్టారా సార్?
ఏంటి?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
మా అమ్మ పేరు మేరీ.
ఓ భలే భలే. అంటే మీరు కూడా యేసులాగే పుట్టారా సార్?
ఏంటి?
మీరు కూడా యేసులాగే పుట్టారా సార్?
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.